నెల్లూరు కొత్త హాల్ సమీపంలో షేక్ హబీబు నూతనంగా ఏర్పాటు చేసిన ఐకాన్ ఆప్టికల్స్ షోరూంను మదిన వాచ్ అధినేత Human Rights Protection Commission State General Secretary Imtiaz కుమారుడు ఉస్మాన్ తో కలిసి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అందరి అవసరాలకు, అభిరుచులకు తగినట్లుగా ఆప్టికల్స్ ఐకాన్ ఆపిల్ షోరూమ్ లో అందుబాటులో ఉంచారని, ఒకసారి సందర్శించాలని ఇంతియాజ్ కోరారు. వ్యాపారం అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు.
ఈరోజు I icon అంటే దీని నేమ్లోనే ఉంది, వీళ్ళ ఐకాన్ అనేది స్పెషల్. దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మా హబీబ్ గారు ఆప్టికల్ ఫీల్డ్లో సర్ఫేసింగ్ అయితే, గ్లాసెస్ అయితే దాంట్లో జనరల్గా అందరూ ఆప్టికల్ షాప్స్ పెట్టేస్తారు, జస్ట్ ఏమంటే నాలెడ్జ్ తీసుకుని కొద్దిగా పెట్టేస్తారు. కానీ ఇతను స్వయంగా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉండి దాదాపు టెన్ ఇయర్స్ నుంచి ఒక వేరే షాప్ ఉంది, shine opticals అని.
Shine Opticals
ఇది రెండో shop ఇప్పుడు పెట్టడం.
second
ఆల్రెడీ వెరీ నోటెడ్ పర్సన్. ఏదైతే మన పెద్ద బజార్ సెంటర్లో టీ అంగడి ఉంది, మస్తాన్ టీ అంగడి, వీళ్ళదే, వీళ్ళ తాత వాళ్ళది. చాలా నోటెడ్ పర్సన్స్ నెల్లూరులో. ఈరోజు ఇక్కడ నమ్మకంగా ఇక్కడ ఒక ఆప్టికల్ షాప్ పెట్టడం జరిగింది. లెన్స్లు అయితే కానీ బ్రాండెడ్ లెన్స్, మీకు ఏదైతే గ్రెజాల్ మీరు అందరూ విని ఉంటారు, వరల్డ్ ఫేమస్ కంపెనీ, ఆ లెన్స్ వేయడం సొంతంగా ఈయనే ఆ కటింగ్ చేసి ఫిట్ చేసి మీ కళ్ళ ముందర ఇస్తారు. జనరల్గా అయితే బుక్ చేసి సర్ఫేసింగ్ మిషన్కి పంపిస్తారు, కస్టమర్కి ముందు కస్టమర్కి తెలియదు. బుక్ చేయడం ఒక ధర, చేయడం ఒక ధర. అలా కాకుండా స్వయంగా వీళ్ళు ఒకే ధర మొత్తం చేసి, అంటే మీకు రేట్ తగ్గద్దని నేను చెప్పడం, ఒకే ధర మొత్తం చేసేస్తే మీకు కంఫర్టబుల్ రేట్లో వచ్చేస్తుంది. ఏదైతే మీకు డాక్టర్ కాడ చూపించుకుంటారో ఆ ప్రిస్క్రిప్షన్ తీసుకుని వచ్చేస్తే రీజనబుల్ ప్రైస్. మీరు ఒకసారి ఎక్కడన్నా బయట కూడా విచారించుకుని ఒకసారి రండి, ఇక్కడ ఉండే లెన్స్కి ఈ క్వాలిటీకి చూడండి మీరు. ఎందుకంటే ఏదంటే ఆ లెన్స్ వేసేసామంటే ఇప్పుడు ఉండే ఎండకి దానికి యూవీ రేజ్ అని చెప్పేసి, దానికి మళ్ళీ కంప్యూటర్ చూడడానికి ఇంకో లెన్స్ అని చెప్పి, సెల్ ఫోన్స్ చూడడానికి కంటికి డైరెక్ట్గా రేజెస్ పోకుండా దానికి ఒక లెన్స్, దానికి ప్రతి ఒక్కటి ఆ ఎక్స్పీరియన్స్ ఉండాలన్నమాట. ఊరికనే ఏదో వేసేసుకున్నామంటే మా కళ్ళు పోతాయి మళ్ళీ, అది ఒకటి ఉంది. దానికి జాగ్రత్తగా చూసుకుని ఎక్స్పీరియన్స్ పర్సన్స్ దగ్గర ఎక్కడన్నా కానీ మీరు వేసుకోండి, కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉండే వాళ్ళ దగ్గర వేసుకుంటే మన కళ్ళు బాగుంటాయి. ఏదైతే మనం జాగ్రత్తగా ఒక నోటెడ్ పర్సన్స్ దగ్గర I operations ఎలా చేసుకుంటాము, క్యాట్రాక్ట్ అవి ఎలాగా, అదేవిధంగా లెన్స్ వేసుకునేటప్పుడు కూడా ఈ సన్ గ్లాసెస్కి కానీ ఫ్రే మన మామూలు ఫ్రేమ్స్ కానీ లెన్స్ వేసుకునేటప్పుడు ఒక ఎక్స్పీరియన్స్ పర్సన్తో వేసుకుంటే మా కళ్ళు బాగుంటాయి, మేము బాగుంటాం. సో ఒక్కసారి ఐ ఐకాన్కి వచ్చేయండి. కొత్త హాల్ బ్యాక్ సైడే ఉంది షాపు. మా హబీబ్ గారు మీకు దగ్గర ఉండి ఆయనే చూపించి మీకు ఆయనే లెన్స్ వేసి ఆ ఏ క్వాలిటీకి మీకు ఏం మీ ఐకి ఏది బాగుంటుంది అంటే కంప్యూటర్ చూసే వాళ్ళకి రెగ్యులర్గా వాళ్ళకి సపరేట్ లెన్స్ ఉంటుంది, చదువుకునే పిల్లలకి సపరేట్గా వాళ్ళకి సపరేట్ లెన్స్ ఉంటుంది. అవన్నీ గమనించి మీకు కరెక్ట్గా వేసిస్తారు, మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకసారి వచ్చి విచ్చేయండి, మా హబీబ్ గారిని సపోర్ట్ చేస్తారని అందరినీ మనసారా ధన్యవాదాలు కోరుకుంటున్నాను. నమస్తే.
సార్, మాది నెల్లూరు సెకండ్ బ్రాంచ్. మా ఫస్ట్ బ్రాంచ్ షైన్ ఆప్టికల్స్ ఉంది. దానికి ముందు ఇంకో బ్రాంచ్ ఉంది, lab, Shine Opticals and lab. ఇది థర్డ్ బ్రాంచ్. ఇది మన ఓన్ ఫ్యాక్చరింగ్ కూడా జరుగుతుంది. నేను చిన్నప్పటి నుంచి ఇంతియాజ్ భాయ్ని చూస్తున్నాను. ఇప్పుడు వీళ్ళిద్దరిని చూస్తే వాళ్ళ ఫాదర్ని ఇంతియాజ్ భాయ్ని చూసినట్టు ఉంది. మా షాప్కి వచ్చే వాళ్ళు ఇద్దరు ఇలానే సేమ్ వాళ్ళ ఫాదర్ అలా అన్నారు, ఇద్దరు వచ్చేవాళ్ళు, ఇస్మాయిల్ భాయ్, ఇంతియాజ్ భాయ్. ఆ విధంగా మాకు కూడా సేమ్ అదే అలవాటు వచ్చింది వాళ్ళకు కూడా. నెక్స్ట్ వచ్చేసి సార్కి వచ్చేసి మనం ఏమైనా ప్రభుత్వం గుర్తించి మంచి పదవి ఇవ్వాలని మనం మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా.
అయ్యయ్యో పదవి
ఎందుకంటే మంచి మంచి హృదయం ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఇంతియాజ్ భాయ్. దాని తగ్గట్టు ఏదైనా పదవి ఇస్తే బాగుంటుందని మా తరఫున ఒక విన్నపం. నెక్స్ట్ సార్ మా కానీ ఏదైనా పర్మిషన్ ఇస్తే ఒక బిరుదు ఇస్తాను సార్ ఇక్కడ నుంచి.
అయ్యయ్యో
చెప్పండి చెప్పండి, అందరు హ్యాపీ.
లైన్ ఇంతియాజ్ భాయ్, గోల్డెన్ హ్యాండ్ నెల్లూరు ఇంతియాజ్ భాయ్, ఇక్కడ నుంచి బిరుదు మేము ఇస్తున్నాం సార్. మా స్టాఫ్ సార్ కూడా ట్వంటీ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్.
చాలా ఫేమస్ అండి లెన్స్ కూర్చొని పెట్టడంలో.
అలా ఇప్పుడు చాలా చిన్న వయసు నుంచి అద్దాలు వస్తున్నాయి. పెద్ద పెద్ద సోడా గుడ్డి అద్దాలు పెట్టుకొని కొంచెం స్టైల్ గా ఫ్రేమ్ పెట్టుకోవాలి, చాలా ఖర్చుతో కూడుకున్న పని.
అవును
మీ దగ్గర నుంచి తక్కువ ప్రైస్ ఏమైనా దొరుకుతాయా?
అవును, తక్కువ ప్రైస్ నుంచి మనకి ఏదైనా ఇండెక్స్ని బట్టి మన లెన్సెస్ ప్రైజెస్ ఉంటాయి.
రేట్లు ఎక్కువ పడతాయా?
దాన్ని బట్టి మనం ఖచ్చితంగా సర్ప్రైజింగ్ ఉంటుంది, దాన్ని బట్టి మనం ఇస్తాం, ఇబ్బంది లేదు.
రైట్.
పోతే.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.